వరద బీభత్సం తెలుగు రాష్ట్రాలను కుదిపేసింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో పెద్దవాగు ఉప్పొంగుతోంది. సాయం కోసం ఎదురు చూస్తున్న వారిని కాపాడేందుకు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. ఎన్డీఆర్ఎఫ్ సహాయక బృందాలు వారిని రక్షించినట్టుగా సమాచారం. ఇక మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పరిస్థితిని సమీక్షించారు. ప్రాణ నష్టం జరగకుండా చూడాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. జిల్లా కలెక్టర్, ఎస్పీ దగ్గరుండి సహాయక చర్యలను ముమ్మరం చేశారు. ఎన్డీఆర్ఎఫ్ బృందం రెండు హెలికాప్టర్లతో రెస్క్యూ సిబ్బంది సహాయక చర్యలు మొదలుపెట్టారు. వరదల కారణంగా చిక్కుకున్న వారిని వ్యవసాయ కళాశాలకు తరలించారు. పెదవాగు ప్రాజెక్టు గేట్లు ఎత్తివేయడంపై కట్టపై నుంచి వరద నీరు పొంగి ప్రవహిస్తోంది. బూర్గంపాడు, చెర్ల, దుమ్మగూడెం మండలాల్లో ఎడతెరిపి లేకుండా వాన దంచి కొడుతోంది. దమ్మపేట మండలం జమేదార్ బంజర్లో పిడుగుపాటుకు ఇద్దరు చిన్నారులు మృతి చెందారు. తల్లిదండ్రులతో కలిసి పొలానికి వెళ్లిన బొర్రా సిద్దు, చందు పిడుగుపాటుతో ప్రాణాలు కోల్పోయారు. కళ్ల ముందే చిన్నారులిద్దరూ చనిపోవడంతో గ్రామంలో తీవ్ర విషాద ఛాయలు నెలముకున్నాయి. ఇక భద్రాచలంలో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తమైంది. మురుగునీరు పొంగి ప్రవహిస్తోంది. భద్రాచలం రామాలయం దగ్గర అన్నదాన సత్రం, చెర్ల రోడ్డులోని ముత్యాలమ్మ గుడి దగ్గర సూపర్ బజార్ సెంటర్లో వర్షం నీరు రోడ్డుపై ప్రవహిస్తోంది. చెర్ల దగ్గర రహదారిపైకి నీరు చేరడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. పలుచోట్ల ఈదురుగాలులకు చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. భద్రాచలం నుంచి దుమ్మగూడెం, చెర్ల, వాజేడు, వెంకటాపురం మండలాలకు రాకపోకలు స్తంభించాయి. ములకలపల్లి, కొబ్బరిపాడు ప్రాథమిక పాఠశాలలోకి వరద నీరు చేరింది. అశ్వారావుపేట అంగన్వాడీ కేంద్రం, ప్రాథమిక పాఠశాల చుట్టూ వరద నీరు చేరింది. లోతట్టు ప్రాంతాలు, రోడ్లు నీట మునిగాయి. భద్రాచలం ఎమ్మెల్యే అధికారులతో ఫోన్లో మాట్లాడి పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. మరోవైపు భారీ వర్షాలతో సత్తుపల్లిలోని జేవీఆర్, కిష్టారం గనుల్లో పదిహేను వేల టన్నుల బొగ్గు ఉత్పత్తికి తీవ్ర అంతరాయం ఏర్పడింది. సింగరేణి జీకేలో ఐదు ఓపెన్ కాస్ట్ గనుల్లో వెయ్యి టన్నులు, ఇల్లందు, కోయగూడెం ఓపెన్ కాస్టుల్లో ఆరు వేల టన్నుల బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది.